మనం మంచినీళ్ళు ఎప్పుడు, ఎంత, ఎలా, ఏ విధంగా తాగాలి? అన్ని రోగాలకి చికిత్స కంటే రోగాల బారిన పడకుండా ఉండటమే ఎంతో ప్రధానము అంటారు మహర్షి వాగ్భటాచార్యుడు. భోజనాంతే విషం వారి అంటే భోజనం చివర నీరు త్రాగటం విషంతో సమానం. మనం తీసుకున్న ఆహారం మొదట జీర్ణాశయానికి చేరుతుంది. అక్కడ అగ్ని ప్రదీప్తమవుతుంది. ఆ అగ్ని తిన్న ఆహారాన్ని పచనం చేస్తుంది. ఇది ప్రధానమైన విషయం. భోజనం తిన్న తర్వాత నీళ్లు త్రాగితే జఠరాగ్ని చల్లబడుతుంది. ఇక తిన్న ఆహారము అరగదు, అది కుళ్ళిపోతుంది. కుళ్ళిన ఆహారం నుండి వచ్చిన విషవాయువులు శరీరమంతటా వ్యాపిస్తాయి. ఆ విషవాయువుల వలన 103 రోగాలు వస్తాయి. ఆ కుళ్ళిన ఆహారం వల్ల వచ్చేది కొలెస్ట్రాల్. ఆహారం సక్రమంగా జీర్ణమైతే చెడు కొలెస్ట్రాల్ అసలు ఉండదు. నీరు త్రాగే విధానం: నీటిని గుటక గుటకగా త్రాగాలి. ఒక్కొక్క గుటక నోటిలో నింపుకుంటూ చప్పరిస్తూ త్రాగాలి. వేడివేడి పాలు త్రాగే విధంగా నీటిని త్రాగాలి. నీరు ఎప్పుడు త్రాగినా ఈ విధంగానే త్రాగాలి. ఇది నీరు త్రాగే సరైన విధానం. గటగట నీరు త్రాగటం సరైన విధానం కాదు. నీటిని గుటక గుటక చప్పరిస్తూ త్రాగితే నోట్లో ఉన్న లాలాజలంతో నీరు కలిసి పొట్టలోకి చేరుతుంది. పొట్టలో ఆమ్లాలు తయారవుతాయి. లాలాజలం పొట్టలోని ఆమ్లాలతో కలిసి న్యూట్రల్ అవుతుంది. అసలు నోటిలో లాలాజలం తయారయ్యేది పొట్టలోకి వెళ్ళటానికి, లోపలి ఆమ్లాలను శాంతింప చేయటానికి. అప్పుడు మనం జీవితాంతం ఏ రోగాల బారిన పడకుండా ఆరోగ్యంగా జీవించవచ్చును. అయితే ఎప్పుడు నీరు తాగాలి? బ్రేక్ఫాస్ట్ లేదా భోజనంకు గంట ముందు నీరు తాగాలి. బ్రేక్ఫాస్ట్ లేక భోజనం చేసిన గంటన్నర తర్వాత త్రాగాలి. ఆహారం జఠర స్థానంలో గంటన్నర వరకు అగ్ని ప్రదీప్తమై ఉంటుంది. అప్పుడు ఆహారం సక్రమంగా జీర్ణమవుతుంది. భోజనం మధ్యలో నీరు త్రాగాలనిపిస్తే 2 లేదా 3 గుటకల నీరు త్రాగవచ్చును. భోజనం ముగించాక గొంతు శుద్ధి కోసము, గొంతు సాఫీగా ఉండటానికి 2 లేదా 3 గుటకల నీరు త్రాగవచ్చును. ఉదయం బ్రేక్ఫాస్ట్ లేక భోజనం తర్వాత పండ్ల రసాలు త్రాగవచ్చును. మధ్యాహ్నం భోజనం తర్వాత మజ్జిగ త్రాగవచ్చును. రాత్రి భోజనాంతరము పాలు త్రాగవచ్చు. ఈ క్రమాన్ని ముందు వెనుకలుగా చేయవద్దు. ఎందుకంటే ఆయా రసాలను పచనం చేసే ఎంజైమ్స్ ఆ సమయంలో మాత్రమే మన శరీరంలో ఉత్పన్నమవుతాయి. నీరు ఎంత త్రాగాలి? మీరున్న బరువును 10తోటి భాగించి 2 తీసివేస్తే వచ్చినది మీరు త్రాగవలసిన నీటి శాతం చూసుకుని త్రాగండి. ఉదాహరణకు మీరు 60 కిలోల బరువు ఉంటే 60ని 10 భాగిస్తే 6 వస్తుంది. దీనిలో నుండి 2 తీసివేస్తే 4 వస్తుంది. మీరు 24 గంటల్లో 4 లీటర్ల నీరు త్రాగవలను. ఎలా త్రాగాలి? ఎల్లప్పుడూ సుఖాసనంలో కూర్చొని గుటక గుటకగా చప్పరిస్తూ త్రాగాలి. నిలబడి నీళ్లు త్రాగరాదు. చల్లటి నీళ్లు త్రాగరాదు. గోరువెచ్చని నీళ్లు త్రాగవలను. ఎండాకాలంలో మట్టి కుండలో నీరు త్రాగవలను.
మూత్ర విసర్జన తర్వాత నీళ్లు త్రాగరాదు. మల విసర్జన తర్వాత నీళ్లు త్రాగరాదు. స్నానం చేసిన వెంటనే నీళ్లు త్రాగరాదు. మూత్ర విసర్జన తర్వాత నీళ్లు త్రాగిన మూత్ర సంబంధ వ్యాధులు వస్తాయి. మల విసర్జన తర్వాత నీళ్లు త్రాగిన ఎడల మలబద్ధకం వస్తుంది. స్నానం చేసిన వెంటనే నీళ్లు త్రాగిన ఎడల చర్మ వ్యాధులు లేక ఉబ్బసం వంటి జబ్బులు వస్తాయి. ఎండ నుండి నీడకు వచ్చిన వెంటనే నీళ్లు త్రాగితే సమస్యలు వస్తాయి. రిఫ్రిజిరేటర్ నీళ్లు చాలా హానికరము. మనకు ఆహారము ఎంత ప్రధానమో తిన్న ఆహారము సక్రమంగా జీర్ణమవటం అంతే ప్రధానం. మనము తిన్న భోజనము జీర్ణము కాని ఎడల అది కుళ్ళిపోతుంది. ఆ కుళ్ళిపోయిన ఆహారం వలన శరీరంలో విషవాయువులు పుట్టి 103 రోగాలకు కారణమవుతాయి. మొట్టమొదట గ్యాస్ ట్రబుల్, గొంతులో మంట, గుండెలో మంట, acidity, hyper acidity, ulcer, peptic ulcer మొదలైనవి వస్తాయి. చివరిగా క్యాన్సర్ వస్తుంది. మీరు ఎల్లప్పుడూ నీటిని గుటక గుటకగా చప్పరిస్తూ త్రాగిన ఎడల మీరు జీవితంలో ఏ రోగాల బారిన పడరు. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఈ సృష్టిలో ప్రతి జంతువు నీటిని చప్పరిస్తూ ఒక్కొక్క గుటకగా త్రాగుతుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.